నేను ఈ ఎన్నికల మటుకు మీకు చెప్తా ఉన్నాను, ఏ వ్యూహమైనా వేస్తాను నేను గెలవడానికి, ఏ వ్యూహమైనా సరే. గుండాగాళ్ళతో గొడవ పెట్టుకోవాలంటే కర్ర పట్టుకొని రోడ్డు మీద ఉంటాను. లేదు నువ్వు పబ్లిక్ పాలసీ మీద డిబేట్ చేయాలా, డిబేట్కి వస్తా. ఇష్టం వచ్చినట్టు వాగితే ఇళ్లలోంచి లాక్కొచ్చి కోట కొడతాం. పిచ్చి వాగులు వాగితే సగటు మనిషి మీద, మధ్యతరగతి మనిషి మీద, ఏ హాని చెయ్యని ఒక వ్యక్తి మీద, శుభ్రంగా ట్యాక్సీలు కట్టేవాడి మీద దౌర్జన్యాలు చేస్తే అలాంటి గుండా కొడుకులకి మటుకు నరకం చూపించేస్తుంది జనసేన ప్రభుత్వం, గుర్తుపెట్టుకోండి. నేను ఈరోజు అడుగుతున్నాను ప్రతి ఒక్కరిని, పిఠాపురం సభ సాక్షిగా అడుగుతున్నాను, శ్రీపాద శ్రీవల్లభుడి సాక్షిగా అడుగుతున్నాను, దత్తాత్రేయుడి సాక్షిగా అడుగుతున్నాను, అమ్మవారి సాక్షిగా అడుగుతున్నాను, నాకు అధికార పీఠం ఇవ్వండి. నేను అడుగుతున్నాను ఈ రోజున, ఆర్థిస్తున్నాను, నేను ఈ రోజున అభ్యర్థిస్తున్నాను, ఈ రోజున నేను సిద్ధపడున్నాను. మానసిక సంసిద్ధతతోటి రాష్ట్ర బాధ్యతను తీసుకోవడానికి నేను సంసిద్ధంగా ఉన్నాను. నాకే భయాలు లేవు. ఏ గుండాగడైనా సరే, ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నోడైనా సరే ఎదిరించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. పోరాటాలకు సిద్ధంగా ఉన్నాను నేను. జనసేన ప్రభుత్వం వచ్చిన తర్వాత చెప్పాను కదా, ఈ కాకినాడ ఎమ్మెల్యేకి రేపు వెళ్తాం కదా కాకినాడకి, చెప్తాం రేపు పొద్దున. చాలా చాలా వింటున్నా ఇతని గురించి. గంజాయి ఏమేం చేస్తున్నాడు ఈ వ్యక్తి, అమిత్ షా గారి దగ్గర రిపోర్ట్ ఉంది ఈయన గురించి నాకు తెలుసు. వైసీపీ నాయకుల మీద చాలా రిపోర్ట్స్ ఉన్నాయి. అందుకే ఆయన మన వైజాగ్ వచ్చినప్పుడు మాట్లాడాడు ఆయన. అది మొన్నే మీరు చూశారు, గుండాలందరూ ఎంపీ భార్యని కొడుకుని తీసుకెళ్లిపోయారు ఇంట్లోకి వచ్చి. డీజీపీ గారు చెప్పుండొచ్చు పాపం చేసామని, మాకు తెలియదండి డీజీపీ గారు, మీరు కూడా మాకు ఏమి తెలియని అమాయకులా అని మీరు మాట్లాడితే, డీజీపీ స్థాయి వ్యక్తి కూడా మాట్లాడితే చాలా బాధేస్తుంది. మీరు ఐపీఎస్ చదువుకున్నారు సార్, మీరు కూడా తప్పులు జరుగుతూ ఉంటే మీరు కూడా అలా ఒత్తాసు పలికితే ఎట్లాగా? జనసేన ప్రభుత్వం వస్తే చేయమని చెప్పండి ఇలాంటి వాళ్ళని. అసలు ఇంటి దాకా వస్తారు, ఇంటి దాకా వచ్చి అలాంటి చేస్తే అసలు గేట్లు దాటుతారా మీరు? ఎన్కౌంటర్ చేసి దొబ్బాలి ఇలాంటి అదవాళ్ళు. ఈ మాట మాట్లాడేది నా మీద తిడతారు కానీ పర్లేదు, తెలియని పరిస్థితి. మీరు అప్పులు తెచ్చి అభివృద్ధి అంటే ఎట్లా? ట్యాక్సులు పెంచి అభివృద్ధి అంటే ఎట్లా? ఒక ఇల్లు ఉంటే 90 రూపాయలు చెత్త ట్యాక్స్ అంట, ఒక చిన్నపాటి వ్యాపారం ఉంటేనేమో 150 రూపాయలు ట్యాక్స్ అంట. మరి నీకు ఏం చేయాలి? నీకు లారీలు సంబంధించి వేరే ఎక్కడ వేరే రాష్ట్రాలు ఎక్కడ లేదు, 60% పైన రోడ్ ట్యాక్స్, గ్రీన్ ట్యాక్స్ అని రకరకాల మొత్తం లారీలకి అన్నిటికి సంబంధించి ఎక్సెస్ ట్యాక్స్, బిల్డింగ్లకి అనుమతులకి అని చెప్పి ఒక్కసారిగా 40% నుంచి 70% దాకా వెళ్ళిపోయినాయి ట్యాక్సులు. అధిక భారం కదా ట్యాక్సులు. ఉపాధి అవకాశాలు రావు, పరిశ్రమలు రావు, ఎవరిని చేసుకొని ఇవ్వవు, ఉన్న వనరులని తవ్వుకెళ్ళిపోతారు. మీరు ఏదైనా అంటే బెదిరిస్తారు. ఇలాంటి ఎదవలు నడుపుతున్న ప్రభుత్వానికి ఏం చేయగలం మనం? మనం ఎదురు తిరక్క తప్పదు. జనసేన మాట్లాడే వరకు ఒక్కరికి ధైర్యం లేదు ఈ వైసీపీ గూండా ప్రభుత్వాన్ని ఎదిరించడానికి. ఈ ఎదవలకేం తెలుసు? ఇబ్బందిగా ఉంటుంది. నేను ఎదవలైనా మాట్లాడదు, మీరు నన్ను అన్ని బూతులు తిట్టారు, మీరు గుర్తుపెట్టుకోండి. ఇంకా నేను తక్కువ తిడుతున్నాను మిమ్మల్ని. గుళ్ళో చెప్పులు ఎత్తుకెళ్ళిపోయే సన్నాసులు వీళ్ళు కూడా మన గురించి మాట్లాడతారు. జనవాడలో మన కుర్రోడు చెప్తాను, ఒక యాదవుల అబ్బాయి, అన్న మాకు గూబలు వాచిపోతున్నాయన కరెంటు బిల్లులు కట్టలేక, చెత్త పన్ను, కరెంటు వల్ల మేము క్వాలిటీ కరెంటు మేము ఇస్తున్న కరెంట్ అంటాడు. నేను గొల్లపురంలో ఉంటే, ఇంట్లో ఉంటే, నాయుడు గారి ఇంట్లో ఉంటే పాప ఆయన ప్రతి 10 నిమిషాలు కరెంటు పోతా ఉంది, మళ్ళీ జనరేటర్ రాను, మళ్ళీ ప్రతి నిమిషాలు కరెంటు పోను, అంటే అంత ఫ్లక్చుయేషన్ కరెంటు. అసలు టీవీలు కానీ లేదంటే ఫ్రిడ్జ్లు కానీ సరిగ్గా ఉంటాయా? ఫ్యాన్లు కానీ కాలిపోతాయి కదా, అన్నిసార్లు ఫ్లక్చుయేషన్ ఉంటాయి. వీళ్ళు చెప్తారు అభివృద్ధి అద్భుతంగా ఉందని చెప్పేసి. రైతులకి మద్దతు ధర రాదు, విత్తనాలు దొరకవు.